idtv ప్రేక్షకులకు నమస్కారములు. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ విశ్వవాసునామ ఉగాది రాశి ఫలాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, వాస్తు పండితులు, జ్యోతిష్య శాస్త్ర శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి శ్రీ విశ్వవాసునామ సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం కుంభరాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఈ సంవత్సరం చూసుకుంటే వీళ్ళకి రాశి నుంచి శని ముందుకు జరిగాడు కాబట్టి కొంత స్ట్రెస్ అనేది చాలా మటుకు తగ్గుతుంది వీరికి. కాకపోతే మొదటి రెండు నెలలు మాత్రం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, సిబ్లింగ్స్ వరుస వాళ్ళు లేదా మిస్కమ్యూనికేషన్స్ వల్ల అనవసరమైన గొడవలు వచ్చే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి రెండవ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు కాస్త లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేస్ నుంచి మనీ రావడము ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి చూసుకున్నట్లయితే. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ ఫోర్త్ హౌస్లో ఈ ఫోర్త్ హౌస్ అంటే మనకి గురువు నాలుగులో ఉన్నందుకు ఏదైనా ప్రాపర్టీ డీల్స్ ఏదైనా చేయాలి అని అనుకుంటే కనుక మొదటి అంటే మే పదిహేను వరకు ఏదైనా చేసుకోవచ్చు. మే పదిహేను దాటితే కనుక వీళ్ళకి అక్కడ కూడా కొంత సినిమా ఫీల్డ్ వాళ్ళకి అది బాగానే ఉంటుంది చెప్పాలంటే, ఎందుకంటే రెండో అధిపతి ఐదులో ఉన్నాడు. అండ్ అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది. రెండో అధిపతి ఎప్పుడైతే పంచమంలోకి గురువు మారుతున్నాడో సంతానం కోసము, అదేవిధంగా కొంతవరకు బిజినెస్ పరంగాను, సినిమా ఫీల్డు, సీరియల్స్, యూట్యూబ్లో వెబ్ సిరీస్ రకరకాలు చేసే వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ కమ్యూనికేషన్ చేసేటప్పుడు ఒకరితోనొకరు మాట్లాడేటప్పుడు మాత్రం మొదటి రెండు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వివాహ నిర్ణయాలు, వివాహం చేసుకోవడం కూడా జూన్ లోపల చేసుకోవడమే మంచిది వీళ్ళకి ఈ సంవత్సరం. జూన్ వచ్చింది అంటే ఏమవుతుందంటే సప్తమంలో కేతువు, లగ్నంలో రాహు. సో లగ్న సప్తమాల్లో ఎప్పుడైతే రాహుకేతువులు ఉన్నారో అది కొంచెం జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో కావచ్చు, వాళ్ళతో ఉండేటువంటి కమ్యూనికేషన్స్ కావచ్చు, వాళ్ళతో అనవసరమైన మిస్అండర్స్టాండింగ్స్ రావడం కావచ్చు జరుగుతుంది. కాబట్టి వీలున్నంత మటుకు జూన్ లోపలే పెళ్లి చేసుకోండి కుంభం వారు. జూన్ దాటింది అంటే one and half year gap ఇవ్వడం మంచిది. ఇక ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే మొదటి రెండు నెలలు కొంచెం ఉద్యోగం విషయంలో విశ్వవసునామ సంవత్సరంలో కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, ఎక్కువ కొంచెం కాంపిటీషన్కి కాంపిటీషన్గా కొన్ని తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. బట్ కాంపిటేటర్గా కాంపిటేటర్ పైన గెలవడం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ కుంభరాశి వారికి ఏంటంటే సహజంగా కొంచెం న్యాచురల్గానే వీళ్ళు హ్యాపీగా ఉండాలని ఫీల్ అవుతారు. ఎప్పుడు ఏదో ఆనందంగా ఉండాలి, ఏడుస్తూ ఉండడం ఇట్లాంటి వీళ్ళకి ఇష్టం ఉండదు యాక్చువల్గా. కాకపోతే ఇప్పుడుండే పరిస్థితులు కొంచెం వీళ్ళకి స్ట్రెస్ని ఇస్తుంటాయి. బట్ ఓవరాల్గా చూసుకుంటే గురుబలం ఉంది ఎట్లాగో వీళ్ళకి ఈ సంవత్సరం. రెండో అధిపతి పంచమంలో ఉండడం వల్ల సినిమా ఫీల్డ్ ఏదైనా ఈ రకరకాల ఫీల్డ్స్ ఉంటాయి కదా, యూట్యూబ్ అనో, సినిమానో, వెబ్ సిరీస్ అనో, సీరియల్స్ అనో, ఈ ఫీల్డ్స్లో ఉండేవారికి బాగుంది. ఎందుకంటే ధనస్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి, పంచమంలో గురువు వెళ్తున్నాడు. కాకపోతే వివాహం విషయంలో మాత్రం జూన్ తర్వాత మాత్రం చేసుకోవద్దని చెప్తాను.
చేసుకో
మొదటి రెండు నెలలు మాత్రం కొంచెం కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే, ఎలాగో వ్యాపార కారకుడు లాభాధిపతి వెళ్ళి పంచమంలో ఉన్నాడు, లాభ ద్వితీయాధిపతి కాబట్టి కొంత ఆల్రెడీ వ్యాపారాల్లో ఉండేటువంటి వారికి ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు.
బిజినెస్ పరంగా అయితే.
అయితే కొత్త బిజినెస్ చేయాలి అనుకుంటే మాత్రం వాళ్ళ పర్సనల్ చార్ట్ చూసుకోవాలి. వాళ్ళకి అసలు గురువు ఎలా ఉన్నాడు, ఎందుకంటే ధనాధిపతి లాభాధిపతి గురువు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో నీచంలో ఉన్నాడా, ఉచ్చంలో ఉన్నాడా, పాపకర్తెల్లో ఉన్నాడా, శుభకర్తెల్లో ఉన్నాడా, వీళ్ళకి ధనం ఇచ్చేటువంటి కారకత్వంలో గురువు ఉన్నాడా. ఎందుకంటే మీరు జాబ్ చేసుకోవడం వేరు, ఒక ఇరవైకో ముప్పైకో నలభై వేలకు యాభై వేలకు జాబ్ చేయడం వేరు, బిజినెస్ చేయడం వేరు.
బిజినెస్ చేయడం
బిజినెస్ అనేది కంప్లీట్ డిఫరెంట్. మీకు ఆ రంగంలో మీరు ఇంకో నలుగురికి జాబ్ ఇచ్చే రంగంలోకి వెళ్తున్నారు బిజినెస్ అంటే.
అవసరం.
అప్పుడు మీకు ఆ క్యాపబిలిటీ మీ జాతకంలో ఉందా లేదో చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే ఉంటే అది ఏ ఏ మార్గం ద్వారా డబ్బులు వస్తుంది అనేది కూడా చెక్ చేసుకోవాలి. యా,
ఇప్పుడు ఫ్రెండ్స్ పరంగా కానీ లేదా ఫ్యామిలీ పరంగా కానీ వీళ్ళు అనుభవించే ఇబ్బందులు ఎలా ఉంటాయంటారు?
ఫ్రెండ్స్ పరంగా అయితే ఇబ్బంది ఏం రాదు, కానీ ఫ్యామిలీలో మాత్రం సిబ్లింగ్స్ వల్ల మాత్రం కొంత ఇబ్బంది వస్తుంది. సిబ్లింగ్ వరుస వాళ్ళ వల్ల, అంటే వాళ్ళు ఏదో ప్రాబ్లంలో ఇరుక్కొని మిమ్మల్ని ఆశ్రయించడము, లేకపోతే వాళ్ళ దాంట్లో వీళ్ళు ఎంటర్ అవ్వడము, వాళ్ళ గొడవల్లోకి, దానివల్ల వీళ్ళు స్ట్రెస్ని తెచ్చుకోవడం జరుగుతుంది.
ఇబ్బంది వస్తుంది.
కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
జరుగుతుంది. అండ్ జాబ్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఒకవేళ హయ్యర్ పొజిషన్కి వెళ్ళాలనుకున్నా ఇలాంటి వాటి?
జాబ్ పరంగా మాత్రం ఎటువంటి ప్రయోగాలు జూన్ వరకు చేయొద్దని చెప్తాను నేను. ఎందుకంటే టెన్త్ లార్డ్ నీచంలో ఉన్నాడు. మీరు ఇప్పుడు ఈ టైంలో మీరు ప్రయోగం చేస్తే ఎట్లాగా, అంటే అనవసరమైన ఇప్పుడు సాహసం మనిషి చేయాలి,
అవును.
కొన్ని డే స్టెప్స్ తీసుకోవాలి, కానీ అప్పుడు అది కూడా ఎప్పుడు తీసుకోవాలని తెలియాలి కదా.
అవును.
ఇప్పుడు మీరు నీళ్ళల్లో డేరింగ్గా ఈత కొడతాను, సముద్రం మధ్యలో దూకితే ఎట్లా, అసలు రావడానికి కెపా సరిపోదు కదా. అట్లా
ఫినాన్షియల్ ఎలాంటి జాగ్రత్తలు అంటే అప్పు పరంగా కానీ అప్పు తీసుకోవడం కానీ ఇలాంటి వాటిలో వాళ్ళకి ఎలాంటి?
అప్పులు తీరుతాయి, అప్పులు లభిస్తాయి, ఫైనాన్షియల్ గ్రోత్ ఈ సంవత్సరం ఉంది, వీళ్ళకి ఏమీ భయపడాల్సిన పని లేదు.
ఉంది.
కాకపోతే ఫస్ట్ టూ మంత్స్ మాత్రం మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు అది కొంచెం, ఎందుకంటే నీచబడ్డ కుజుడు ఆరులో ఉన్నాడు కదా, అందుకని ఈ పర్టికులర్గా ఏంటంటే అన్నదమ్ములు అక్క చెల్లెలు వాళ్ళ వరుస వాళ్ళకి లేదా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడం, దాని ద్వారా అనవసరం మళ్ళీ ఘర్షణలు పడడం అనేది జరుగుతుంది.
దాంతోపాటు హెల్త్కి సంబంధించిన విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు ఉండాలి అంటే ఎలాంటివి వస్తాయంటారు వీళ్ళకి హెల్త్ పరంగా అయితే?
హెల్త్ పరంగా ఎట్లా ఉంటుందంటే అమ్మ, ఈ తీతికి సంబంధించింది బాడీ పెయిన్స్ ఇట్లాంటివి ఎక్కువ వస్తాయి వీరికి.
ఇలాంటివి ఎక్కువ వస్తాయంటారు.
మొదటి రెండు నెలల తర్వాత ఏముండదు మళ్ళీ.
తర్వాత ఇన్వెస్ట్మెంట్ ప్రకారం అయితే ఇన్వెస్ట్ ఎక్కడ పెడితే మంచిది అంటారు?
అది కూడా డిపెండ్ ఆన్ వాళ్ళ పర్సనల్ చార్ట్గానే ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ జాగ్రత్త చూసుకుని పెట్టుకుంటే యోగిస్తుంది ఎక్కడైనా సరే. అంటే భగవంతుడు అలా తీసుకెళ్తాడు ఆటోమేటిక్గా వీళ్ళకి.
పొలిటికల్గా కూడా ఏమన్నా ముందడుగు వేసే ప్రయత్నాలు ఏమన్నా చేయొచ్చు అంటారా వీళ్ళు?
పొలిటికల్గా కొంతవరకు వెళ్ళొచ్చు అని చెప్పుకోవాలి కుంభం వారికి చెప్పాలంటే.
వెళ్ళొచ్చు.
బట్ ఏంటంటే పొలిటికల్గా ఎవరికైనా రాణించాలంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో సన్ అధికారాన్ని ఇచ్చే సూర్యభగవానుడు, రాహు ఇవాళ రేపంతా డిజిటల్ దాని ద్వారా మీకు పొలిటికల్ పర్సన్ని కూడా డెవలప్ చేస్తున్నారు.
అవును,
ఓ నాలుగు వీడియోలు చూపించారు కూడా వాళ్ళకి సేవ చేసిన వీళ్ళకి సేవ చేసిన అదే మనం నమ్ముతున్నాం.
గొప్పవాడైపోతాడు.
అందుకని సో రాహు కూడా బాగుండాలి ఇవాళ రేపు ఉండే పొలిటికల్ దానికి.
జాతకరీత్యా ఒడిదుడుకులు ఉన్నందున ఎలాంటి రెమెడీస్ చేస్తే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఎవరైనా సరే పొలిటికల్గా రాణించాలి అంటే రాజశ్యామల ఖచ్చితంగా రాణిస్తుంది. కాకపోతే నువ్వు ఎంతవరకు ధర్మబద్ధంగా ఉన్నావు? ఇప్పుడు ఇద్దరు చేశారు రాజశ్యామల, ఇద్దరు చేశారు, మరి ఇద్దరికి ఎట్లా వస్తుంది? రాదుగా. అప్పుడు ఇద్దరిలో ఎవరు ధర్మబద్ధంగా చేశారు, ఎవరు కాన్సన్ట్రేషన్గా అక్కడ ఏం చేశారు, ఎవరు భక్తితో చేశారు అనే దాని మీద ఉంటుంది.
చేస్తారు. ఓకే. ఓవరాల్గా అయితే వీళ్ళకున్న సమస్యల ప్రకారం కానీ అన్నీ సక్రమంగా జరగాలంటే ఎలాంటి పూజలు, రెమెడీస్ ఫాలో అవ్వాలంటారు?
వీళ్ళు ఎక్కువగా విష్ణు ఆరాధన, ఓం నమో నారాయణాయ అనే మంత్రము ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది.
ఖచ్చితంగా. గురువుగారు, క్రోధినామ సంవత్సరం మీరు చెప్పినట్లుగానే విశ్వమంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు చూసాం. మరి ఇప్పుడు రాబోతున్న శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ మీరు గమనించినట్లయితే జలరాశిలో అధిక గ్రహాలు ఉన్నాయమ్మా. అంటే మీనరాశిలోనే రాహు, శని, మనకి బుధుడు, ముఖ్యంగా నీచబడ్డ బుధుడు, ఇలా ఎప్పుడైతే ఈ రవి వీళ్ళందరూ ఎప్పుడైతే ఉన్నారో షష్టగ్రహ కూటమితో ప్రారంభమై మనకి జూ ఏప్రిల్ పద్నాలుగు నుంచి రవి ముందుకెళ్ళిపోయి నాలుగు గ్రహాలు ఉంటాయి. అలా వరుసగా ఒక్కొక్కటి శుక్రుడు అవన్నీ కూడా మారిపోతారు. వీటి వల్ల ఏమిటి ఫస్ట్ జరిగేది ఏమిటి అంటే లాస్ట్ ఇయర్ మనకి క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడు గొడవ కారకుడు. ఎవరి జన్మజాతకంలో అయినా పర్సనల్ చార్ట్లో అయినా కుజగ్రహం కనుక ప్రభావం వల్ల లగ్నం మీద ఎక్కువ ఉంటే ప్రతిదానికి గొడవకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, గొడవలు గందరగోళాలు అవుతాయి. అందుకే మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం గొడవలే చూసాం మనం. ఈ యూట్యూబ్ పెట్టామంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటుంటారు, లేకపోతే రెండు దేశాలు కొట్టుకుంటాయి, లేకపోతే రెండు కంపెనీలు కొట్టుకుంటాయి. అర్థమైందమ్మా? అట్లా జరిగింది.
అర్థం.
ఈ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు. రవి అధికారానికి కారకుడు. ఆ అధికారానికి కారకుడు, రాజకీయాలకు కారకుడు ఆయన కారకుడు రవి అధిపతి కాబట్టి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇవి ఇలా ఉండాలి.
ప్రపంచవ్యాప్తంగా.
ఆరోగ్య సంబంధించిన వాటిలో ఇట్లాంటివి పాటించాలి. ఎందుకంటే రవి ఆరోగ్యానికి కారకుడు. మెడికల్ పరంగా కొన్ని రెవల్యూషన్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే రవి మెడికల్కి, డాక్టర్లకి, ఆరోగ్యానికి, రాజకీయానికి వీటికి కారకుడు. ఎప్పుడైతే రవి రాసుల్లో కేతు వస్తున్నాడో కొంత పెద్ద పెద్ద నాయకులు మార్పులు జరుగుతాయి. అది సీఎంలు కావచ్చు, పీడిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఏ దేశంలో అయినా సరే. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ శని రాశి ఈ శని రాహు కలిసి మీన రాశిలో ఉన్నందుకు మనకి ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే బుధుడు నీచపడుతున్నాడు. బుధుడు షేర్ మార్కెట్కి కారకుడు. అది కాక జలరాశులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు గమనించండి, షేర్ మార్కెట్లో పర్టికులర్గా మీకు ఇంకా రాకముందే అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో విదేశాల్లో షేర్ మార్కెట్ భయంకరంగా పతనం అవుద్ది. భయంకరంగా కొన్ని లక్షల కోట్లే పతనం అవుద్ది షేర్ మార్కెట్. ఎప్పుడెప్పుడు? April, March, April, May, March, April, May మాసాల్లో పతనమే, ఇంకా అసలు అసలు ఊహించరు అంత పతనం అవుద్ది షేర్ మార్కెట్.
March, April, May.
మరొకటి, గాలిలోనే ఒక వాటర్ లాగా ఫామ్ అయి తిరగడం, సముద్రాల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు. ఇంత ఎండ ఉంది కదా, ఇంక ఇప్పుడేం వర్షం వస్తుంది అన్నప్పుడు సడన్గా వర్షాలు పడటం, ఎందుకంటే జలరాశులు అధిక గ్రహాలు ఉన్నాయి కదా, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అయితే వీటి నుంచి సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే చండీ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు వినడం, లేదా లలితా సహస్రనామాలు చదవడం వినడం, ఇట్లాంటివి చేస్తుండాలి. కాస్త కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నందుకు, సారీ వృశ్చిక రాశికి మేషానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో ఉన్నందుకు ఈ నావీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భూకంపాలు రావడం అనుకోండి, వర్షాలు రావడం అనుకోండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి క్రోధినామ సంవత్సరం అంత ఘోరంగా ఉండదు. అలాగే ఇంకొంతమంది అంటున్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి రాబోయే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో భయంకరమైన రోగాలు వస్తాయని. భయంకరమైన రోగాలు ఈ కరోనాలాగా వచ్చేసేయడం, అంతా మూసేసేయడం, లాక్డౌన్లు అయిపోవడం అంత అయితే ఏమీ ఉండదు. అంత భయపడాల్సిన పని లేదు. కొంచెం చెదురుమదురు చిన్న చిన్న వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, బుధుడు కదా స్కిన్, ఇట్లాంటివి చిన్న చిన్నవి వస్తాయి పోతాయి, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి పోతాయి. కానీ అప్పుడు జరిగినంత మాత్రం మరొక వంద సంవత్సరాల దాకా జరగదు, గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.